ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మరొకసారి Everyday Beginning With Jesus అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి మిమ్మల్ని మీ కుటుంబాలను నేను ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, మరొక దినము ఆ దేవుడు మన బ్రతుకులో ఇచ్చి ఈ దినములో మనము సంతోషించినట్లుగా, ఈ దినములో మనము ఆయన యందు ఆనందించినట్లుగా దేవుడు చేసిన ఈ అద్భుతమైన కార్యాన్ని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తూ ఘనపరుస్తున్నాను. ప్రియులారా, ఇంకా ప్రభు చిత్తమైతే, ప్రభు రాకడ ఆలస్యమైతే మనం ఎక్కువగా మనం ప్రార్థించే వారముగా, ఇంకా ఎక్కువగా ప్రార్థనలో మనం గడిపే వారంగా మనం బలిపీఠాలను మనం సిద్ధపరచుకుందాం. దేవుడు ఆ రీతిగా మనం దీవించునుగాక. Thank you so much. Hallelujah. మంచిది ప్రియులారా, ఈ దినము మరొకసారి Everyday Beginning With Jesus అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, రండి. మరొకసారి ఈ యొక్క ఆన్లైన్ ద్వారా జైన్ అయిన బిడ్డలందరినీ బట్టి నేను ప్రభుని స్తుతిస్తూ ఘనపరుస్తున్నాను. ఈ దినము దేవుని వాక్యాన్ని చదువుకొని మనం ముందుకెళ్దాం. రండి. మొదటి సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. మొదటి సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. సౌండు. మొదటి సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం చదువుదాం. యెహోవా మిమ్మును
తనకు జనముగా చేసుకొనుటకు ఇష్టము కలిగి
తనకు జనముగా చేసుకొనుటకు ఇష్టము కలిగి ఉన్నాడు,
తన ఘనమైన నామము నిమిత్తము
తన ఘనమైన నామము నిమిత్తము తన జనులను ఆయన విడనాడడు. చాలు. ప్రభునందు ప్రియా దేవుని సంగమా, యెహోవా యెహోవా మనలను తన జనముగా చేసుకొనుటకు ఇష్టము కలిగి ఉన్నాడట. ఎంత అద్భుతమైన మాట దేవుడు ఈరోజు ఇస్తున్నాడు మనకు. యెహోవా తన జనులను తనకిష్టముగా చేసుకొనుటకు ఇష్టము కలిగి ఉన్నాడు. తన ఘనమైన నామము నిమిత్తము తన జనులను ఆయన విడిచిపెట్టేవాడు కాదు, విడిచిపెట్టేవాడు కాదు. ప్రభునందు ప్రియులారా, ఆయన మనను విడిచిపెట్టేవాడు కాదు, విడిచిపెట్టేవాడు కాదు. మనం ఈ లోకములో అందరూ మనకు ఒక సమయం వచ్చినప్పుడు అందరూ దూరం అయిపోతారు. కన్నవారు, మనము కన్నవారు, మనలను కన్నవారు, పెంచినవారు, పెద్దగా చేసినవారు, మనతో ఉంటానని మాట ఇచ్చిన వారు, మనం కట్టుకున్న భార్య భర్త ఎవరైనా కావచ్చు. ఒక సందర్భం వచ్చింది అంటే, ఒక సమయం వచ్చిందంటే అందరూ కూడా ఏమైపోతారంటే దూరం అయిపోతారు, దూరం అయిపోతారు ప్రియులారా, అందరూ దూరం అయిపోతారు. ఈ లోకములో నువ్వు బ్రతికినంత కాలం నువ్వు దేనినైనా చూసుకో. ఒకవేళ నువ్వు అనుకోవచ్చు, ఎవరున్నా ఎవరు లేకపోయినా నాకేంటండి, నాకు డబ్బు ఉంది, నాకు బలం ఉంది, పలుకుబడి ఉంది, నాకు ఏం ప్రాబ్లం లేదు, నాకు ఆ సమస్య లేదండి అని మీరు అనుకోవచ్చు. కానీ ఒక సమయం వచ్చినప్పుడు, కరోనా సమయము, కరోనా వచ్చినప్పుడు మంచి మంచి కోటీశ్వర్లు కూడా రోడ్డు మీద నిలబడిన సందర్భాలు, బికారిగా మారిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నానంటే, మనం ఈరోజు బ్రతికి ఉన్నామంటే మన టాలెంట్ కాదు, మన యొక్క స్ట్రెంత్ కాదు, మన యొక్క ఏమంటే ఏది కాదు. మనం బ్రతికి ఉన్నామంటే కేవలం ఆయన మనల్ని విడిచిపెట్టలేదు గనకనే మనం ఇంకా బ్రతికి ఉన్నాము. హల్లెలూయా. అందరూ మనల్ని విడిచిపెట్టిండొచ్చు. మనుష్యులు సహాయం చేస్తామని వస్తారు, నేను నీకు ఉంటాను, నేను నీకు తోడుగా ఉంటాను, నేను నిన్ను ఆదుకుంటానని చెప్పేవారు వస్తారు. కానీ ఒక సమయం వచ్చినప్పుడు వాళ్ళు కూడా మనకు సహాయం చేయకుండా వెళ్ళిపోతారు. రోడ్డు మీద ఒంటరిగా మనం నిలబెట్టిన వారు నిలబెట్టి వాళ్ళు వెళ్ళిపోయిన పరిస్థితులు ఉంటాయి. అయితే దేవుని సంగమా, మరి మనతో పాటు మన వెంట ఉండేది ఏమిటి, మన వెంట వచ్చేది ఏమిటి, మనకు తోడుగా సదాకాలము మనం నడిపించేది ఏమిటి, ఎవరు మనతో ఉంటారు, ఎవరు మనతో ఉంటారు, ఎవరు మనం నడిపిస్తారు అనంటే, చూడండి ఈరోజు దేవుని మాట, యెహోవా యెహోవా తన ఘనమైన నామము నిమిత్తము తన జనులను ఆయన విడిచిపెట్టడు. హల్లెలూయా.
ఎప్పటి వరకు విడిచిపెట్టడు? ఎప్పటి వరకు విడిచిపెట్టడు అంటే విలాప వాక్యములు మూడు ముప్పై ఒకటి చూడండి. విలాప వాక్యములు మూడవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం. ఆయన ఎప్పటి వరకు విడిచిపెట్టడు చూడండి. తన జనులను, తన జనులు అంటే ఎవరు? తన స్వరక్తములో కడగబడిన వారు, తన రక్తములో కడగబడిన వారు, తన పిల్లలుగా ఉన్నవారిని తన జనులు అంటున్నాడు ప్రభువు. మీరు నా ప్రజలు, నేను మీకు దేవుడనై ఉన్నాను. అంత ఈజీగా నేను మిమ్మల్ని విడిచిపెడతాను అనుకోవద్దు. ఎవ్వరు ఉన్నా మీతో ఎవరు లేకపోయినా ఈ లోకానికి బలవంతులు కావాలి, మన ప్రభువుకు బలహీనులు కావాలి. హల్లెలూయా. మన ప్రభువుకు బలహీనులు కావాలి. ఈ లోకానికి జ్ఞానమున్నోడు కావాలి, కానీ ప్రభువుకు జ్ఞానము లేనోడు కావాలి. ఈ లోకానికి డబ్బున్నోడు, అంతస్తు, జ్ఞానము, తెలివితేటలు ఇవి ఉన్నవాడు లోకానికి కావాలి. ప్రభువు కావాలి, ఏం అక్కర్లేదు. అందరూ అందరూ ఉన్నవారు లోకానికి కావాలి, కానీ ఏమీ లేనివాడు, దీన దయ స్థితిలో ఉన్నవాడు ప్రభువుకు కావాలి. విలాప వాక్యములు మూడవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం, ప్రభువు సర్వకాలము విడనాడడు. హల్లెలూయా. ఎంతకాలం విడనాడడట ఆయన తన ప్రజలను? సర్వకాలము. సర్వకాలము అంటే ఇక మనము తల్లి గర్భములో పుట్టినది మొదలుకొని, తల్లి గర్భములో పిండముగా ఏర్పడినది మొదలుకొని మన మరణము వరకు ఆయన మనకు తోడుగా ఉంటాడు. మరణము తర్వాత కూడా మనల్ని విడిచిపెట్టాడు ఆయన. సర్వకాలము అంటే ఇక దానికి ఒక ఆరంభము కానీ ముగింపు కానీ లేదు ఇక. చూసారా దేవుని బిడ్డలారా? అందుకే ఎఫెసీ పత్రిక ఒకటవ అధ్యాయంలో జగత్తి ఉత్పత్తికి ముందే ప్రేమ చేత దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. ప్రేమ చేత అంటే జగత్తు, ఈ పంచభూతాలు, గాలి, నీరు, ఈ సు ఈ వెలుగు, ఈ చీకటి, ఇవన్నీ మనకు లేకముందే మనం ఉన్నామట. ఆయన మనలను ఏర్పరచుకున్నాడట. ఏర్పరచుకున్నాడు. జగత్ ఉత్పత్తికి ముందే తన ప్రేమ చేత మనల్ని ఏర్పరచుకొని సర్వకాలము నేను నిన్ను విడిచిపెట్టను బిడ్డ. అందరూ నిన్ను విడిచిపెట్టారా? కుటుంబంలో ఎవరికైనా బలహీనత వస్తే ఏమండి, ఒకవేళ ఆ బలహీనతలో కుటుంబం అంతా సహకారం అందిస్తూ ఉంటుంది. కొంతవరకు వాళ్ళు సహాయం చేస్తూ ఉంటారు, పరిచర్య చేస్తూ ఉంటారు బల బాగులేని వారికి. కానీ ఇక ఎంత చేస్తున్నా వీరు కోలుకోవట్లేదు అనుకోండి, వాళ్ళకు కూడా విసుకొచ్చేస్తుంది. ఏంటండి ఇంకెంత చెయ్యాలి, రోజు ఇదే పనా, నాకు ఇంకా వేరే పని లేదా నాకంటూ అని చెప్పి విసుక్కుంటూ ఉంటారు. అంటే మనము బాగుంటే మనతో అందరూ ఉంటారు, మన దగ్గర డబ్బు ఉంటే, బలము, పలుకుబడి, హోదా, అంతస్తులు ఉంటే అందరూ మనతో ఉంటారు.
ధనము నీకుంటే అందరూ ఉంటారు, దరిద్రుడవైతే దరికెవ్వరు రారు. ధనము నీకుంటే అందరూ ఉంటారు, దరిద్రుడవైతే దరికెవ్వరు రారు. ఎవరిని నమ్మినా ఫలితం లేదురా, యేసుని నమ్ముకో మోక్షం ఉందిరా. యేసుని నమ్ముకో మోక్షం ఉందిరా. ఎవరికి ఎవరు ఈ లోకములో, చివరికి యేసే పరలోకములో. ఎవరికి ఎవరు. దేవుని బిడ్డలారా, ఇది మా జీవితంలో మేము అనుభవిస్తున్నామండి. మేము ఒక సమయములో అనుకున్నాము, మాకందరూ ఉన్నారని అనుకున్నాం. మేము మాకందరూ ఉన్నారు. ఇటు మా తల్లి మా తండ్రి తరఫున వాళ్ళు ఉన్నారు, మా తల్లి తరఫున వాళ్ళు ఉన్నారు, బంధువులు ఉన్నారు, బంధు శ్రేయోభిలాషులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, కన్నవారు ఉన్నారు, పెంచిన వారు ఉన్నారు, తోబుట్టువులు ఉన్నారు, అందరూ మాతో ఉన్నారు, మాకేంటి అని అనుకున్నాం మేము ఒక ఒక సమయంలో. కానీ దేవుని సంగమా, మా తల్లిదండ్రులు, మా అన్న, మా కుటుంబంలో మరణాలు సంభవించిన తర్వాత ఏమండి, అప్పుడు మాకు అర్థమైంది ఎవరు మావారు, ఎవరు ఏమండి ఎవరు మాతో ఉంటారు, ఎవరు మాతో ఉండరు, ఎవరు మావారు, ఎవరు కాని వారు తెలిసిపోయింది మాకు. దేవుని బిడ్డలారా, మేము అనుభవపూర్వకంగా ఈ మాట చెబుతున్నానండి, అనుభవంతో చెబుతున్నాను. దేవుడు మనుషులందరూ ఈరోజు మేము నమ్ముకున్న వారందరూ మనుషులు మాకు దూరం అయిపోయారు. ఎవ్వరు మాతో లేరండి ఈరోజు, ఎవ్వరు మాతో లేరు. ఎంతోమందికి ఆదుకున్నాం, ఎంతోమందికి సహాయం చేశాం, ఎంతోమంది ఆపదలలో ఉంటే వారి పక్షంగా వెళ్ళి మేము నిలబడ్డాము, ఆర్థిక సహాయం చేశాము, మేమున్నాము అని వారి పక్షంగా నిలబడ్డాము. కానీ మా అమ్మ నాన్న, మా అన్న చనిపోయిన తర్వాత ఇప్పుడు అనిపిస్తుంది నాకు, వాళ్ళు చనిపోయింది మా మేలు కొరకే జరిగింది ఇది. హల్లెలూయా. వాళ్ళు చనిపోయింది మా మేలు కొరకే, మాకు ఒక కనువిప్పు వచ్చింది. ఎవరు మా వాళ్ళు, ఎవరు మా వాళ్ళు, ఎవరు మా వాళ్ళు. ఏమండి, ఈ ఆన్లైన్లో గూగుల్ మీట్లో జాయిన్ అవుతున్న బిడ్డలందరూ ఇక్కడ ఎవ్వరు కూడా రక్త సంబంధం ఉన్నవాళ్ళు కాదు. వైజాగ్ ఉంటే వైజాగ్ ఎక్కడ, కడప ఎక్కడ, వరంగల్ ఎక్కడ, రాజమండ్రి ఎక్కడ, విజయవాడ ఎక్కడ, వీళ్ళెవరు మా చుట్టాలు కాదు, నా తోబుట్టువులు కాదు, లేకపోతే వాళ్ళు నన్ను కనలేదు, వీళ్ళకి నేనేం చేసింది కూడా లేదు, వాళ్ళకు వీళ్ళకి నేను చేసింది కూడా ఏమి లేదు.
కానీ ఈరోజు ఎక్కడో పుట్టాము, ఎక్కడో పెరిగాము. దేవుని కృపచేత ఒకరినొకరము ప్రేమించుకుంటున్నాము, ఒకరికొకరం ఒకరం ప్రార్థన చేసుకొని మనం బలపరుచుకుంటున్నాము. హల్లెలూయా. ఎవరు లేకపోయినా దేవుడు ఇదిగో కొత్త ఒక బంధాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. కొత్త బంధం ఇది, కొత్త బంధం, కొత్త ఏమండి ఈ బంధం ఎప్పటి వరకు ఉండే బంధం అంటే ఈ రోజు ఉండి రేపు తెగిపోయే బంధం కాదు. ఏమండి, ఒకవేళ తోబుట్టువులు ఇంకా మనతో అన్నదమ్ములు అక్క చెల్లెలు ఎవరైనా ఉన్నారనుకోండి, కొన్ని తగాదాలు ఉంటాయి, ఆస్తుల తగాదాలను, నాకు ఈ భాగం ఇయ్యలేవు, నాకు ఆ భూమిలో ఆస్తు పంచలేవు, అది దాని కోర్టులు కేసులు ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు మీరు చెప్పాలి, మనకి ఈ తగాదాలు ఏమైనా ఉన్నాయా చెప్పండి? కోర్టుల కేసులు కానీ తగాదాలు కానీ, నాకు అన్యాయం జరిగిందని ఏమన్నా గొడవలు ఉన్నాయా మనకు? ఏమి గొడవలు లేవు. చక్కగా రోజు మనం ఏం చేసుకుంటున్నాం? చక్కగా ప్రేమించుకుంటున్నాం, చక్కగా ప్రార్థన చేసుకుంటున్నాం. దేవుని బిడ్డలారా, ఇది మనుషులు కలిపిన బంధం కాదు, నమ్మదగిన దేవుడు కలిపిన బంధం. హల్లెలూయా. అందుకే దేవుని సంగ ప్రభువు మాట ఎంత అద్భుతంగా ఉంది చూడండి. ఆయన ఎప్పటి వరకు మనల్ని విడనాడడు అంటే సదాకాలము విడనాడు వాడు కాదు. అందరు చెప్పండి, ఎప్పటి వరకు విడిచిపెట్టాడు ఆయన? సదాకాలము, సదాకాలము, ఎప్పటికీ విడిచిపెట్టాడు. ఎవ్వరు నీతో ఉన్నా, కట్టుకున్నవారు కట్టుకున్నవారు నిన్ను ఏమండి, నేను నీతో ఉంటానమ్మా, నీ లైఫ్ లాంగ్ కష్టాల్లో సుఖాల్లో నీతో ఉంటానని చేతిలో చెయ్యేసి ప్రామిస్ చేస్తారు భర్త భార్యలు. కానీ ఈరోజు ఉన్నారా? భర్తలు లేని భార్యలు ఎంతోమంది ఉన్నారు, భార్యలు లేని భర్తలు ఎంతోమంది ఉన్నారు. ఎంతోమంది ఉంటామని చెప్పిన వారు, మమ్మీ డాడీ మీకు ఏ కష్టం రాకుండా మేము చూసుకుంటాం డాడీ, మేము ఉన్నాం కదా అని చెప్పిన వారు పిల్లలు ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. కానీ ఈరోజు వాళ్ళకొక జ్ఞానము తెలివి వచ్చి రాగానే వారు ఏమండి తల్లిదండ్రులను విడిచిపెట్టి వెళ్ళిపోయారు. వారు తల్లిదండ్రులను విడిచి వెళ్ళి పెట్టేశారండి. ఈరోజు అనాథాశ్రమాలలో ఎవరున్నారో తెలుసా? అనాథలు లేరు, తల్లిదండ్రులు లేని వారు కాదు వాళ్ళు ఉన్నది. తల్లిదండ్రులు విడిచిపెట్టిన పిల్లలు, పిల్లలను విడిచిపెట్టిన తల్లిదండ్రులు. ఏమండి, తల్లిదండ్రులు వీళ్ళే ఎక్కువగా కనబడుతుంది అక్కడ. వాళ్ళకి పిల్లలు లేరని కాదు, ఉంటుంది పెద్ద కుటుంబం ఉంటుంది. తల్లిదండ్రులు లేక కాదు, ఉంటారు. తల్లిదండ్రులను వీళ్ళు పెద్దవారు కాగానే రోడ్డు మీద వదిలిపెట్టేస్తున్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు నేను చెబుతున్న మాట ఏంటంటే, ఆయన సదాకాలము తన జనులను విడిచిపెట్టేవాడు కాదు, విడిచిపెట్టేవాడు కాదు, విడిచిపెట్టేవాడు కాదు. తొంభై నాలుగవ కీర్తన పద్నాలుగవ వచనం చదవండి. తొంభై నాలుగు పద్నాలుగు. యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు. వింటున్నారా? యెహోవా తన ప్రజలను ఏం చేయడట? విడనాడువాడు కాదు. నిన్ను విడిచిపెట్టేస్తాడు అనుకోవద్దు.
చాలాసార్లు ఒక నెగిటివ్ థాట్ మనకు ఉంటుంది. ఏంటంటే, మన కష్టం రాగానే, దుఃఖము రాగానే, ఇక అందరూ నాకు దూరం అయిపోయారు, ప్రభువు కూడా నాకు దూరం అయిపోయాడేమో, ఆ దేవుడు కూడా నాకు అన్యాయం చేసి నన్ను విడిచిపెట్టేశాడేమో అని అనుకుంటా ఉంటారు. కానీ దేవుని సంగమా, మనుషులందరూ నిన్ను విడిచిపెట్టవచ్చు. నువ్వు నమ్ముకున్న డబ్బు, నువ్వు నమ్ముకున్న బలము, నువ్వు నమ్ముకున్న అంతస్తు, హోదా, ఇవన్నీ నిన్ను ఒంటరిని చేసి ఉండవచ్చు. కానీ యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాదు. తన స్వాస్థ్యముగా మనం చేసుకున్నాడు. ఒకవేళ నిన్ను విడిచిపెట్టేవాడైతే తన స్వాస్థ్యంగా ఎందుకు చేసుకుంటాడు? ఒకవేళ నిన్ను పట్టించుకోని వాడైతే తన రక్తం నీ కొరకు ఎందుకు కారుస్తాడు? తన రక్తము కార్చింది ఎందుకంటే తన స్వాస్థ్యముగా చేసుకోవడానికి. తన స్వాస్థ్యంగా చేసుకున్నాడు ఎందుకంటే నిన్ను సదాకాలము విడిచిపెట్టకుండా నిన్ను తన చేతులతో పట్టుకొని నడిపించుట కొరకు. హల్లెలూయా! తన చేతులతో పట్టుకొని నడిపించుట కొరకు తన స్వాస్థ్యమును విడిచిపెట్టాడు ఆయన. తన స్వాస్థ్యమును విడిచిపెట్టాడు, విడిచిపెట్టాడు. ప్రియ దేవుని సంగమా, ఒక్క మాట దాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఏ సందర్భం వచ్చినా, ఏ పరిస్థితి వచ్చినా, నువ్వు ఎవరివైనా సరే, నువ్వు ఎక్కడుండి మాటలు వింటున్నావో ఒకటి నేర్చుకోండి. ఆయన వాగ్దానం మన దగ్గర ఉన్నది. ఆయన మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. ఎప్పటి వరకు విడిచిపెట్టాడు? సర్వకాలము మనల్ని విడిచిపెట్టడు. తన స్వాస్థ్యమును విడిచిపెట్టడు. సమస్యలు రాగానే దేవుడు లేడు అన్నవాళ్ళు ఉంటారు. దేవుడు లేడు అన్నవారు ఆ మాట ఇక మానేసుకోండి. దేవుడు లేడు అనకండి. ప్రభువు మనల్ని విడిచిపెట్టని నమ్మదగిన దేవుడు ఉన్నాడు. ఇక మనం చేయవలసిన పని ఒకటే, ఆయన మనల్ని ఎప్పటికీ ఎన్నటికీ విడిచిపెట్టడు గనక మనం చేయవలసిన పని ఏంటంటే ఎల్లప్పుడూ మనం ప్రార్థన చేసే వారముగా ఉండాలి. ఎల్లప్పుడూ మనం ప్రార్థన చేసే వారముగా ఉండాలి. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలారా, చూడండి, ఒక్క మాట చదువుతున్నాను దయచేసి. ఎల్లప్పుడూ మనము ఆయనను, దావీదు ఒక్క మంచి మాట అంటున్నాడు. ఈ మాట చదువుతాను ఫస్ట్. ముప్పై ఏడవ కీర్తన ఇరవై ఐదవ వచనంలో చూడండి. ముప్పై ఏడవ కీర్తన ఇరవై ఐదవ వచనములో, నేను చిన్నవాడనయ్యుంటిని, ఇప్పుడు ముసలివాడనయ్యున్నాను, అయినను నీతిమంతులు విడవబడుట గాని వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేదు. హల్లెలూయా. వింటున్నారా దేవుని సంగమా? ఒక దావీదు భక్తుడు సాక్ష్యం ఇస్తున్నాడు. నేను ఒకప్పుడు చిన్నవాడనై ఉన్నాను, ఇప్పుడు ముసలివాడనయ్యాను, కానీ నీతిమంతులు విడవబడుట, నీతిమంతులు భిక్షమెత్తుట, తన స్వాస్థ్యమును ప్రభువు ఎడబాయుట నేను ఎప్పుడు చూసి ఉండలేదు నా జీవితంలో. నేను ఎన్నోసార్లు ప్రభువుని విడిచిపెట్టాను, కానీ ప్రభువు నన్ను ఎప్పుడు విడిచిపెట్టలే. నేను ఎన్నోసార్లు రోడ్డు మీద నిలబడ్డాను, కానీ నన్ను నా విరోధుల చేతికి దేవుడు నన్ను అప్పగించలే. నా శత్రువు నా ముందు వచ్చి నిలబడిన నా శత్రువు మీద నాకు విజయం ఇచ్చాడు. బలహీనుడైన నన్ను నన్ను నా నా పక్షంగా నా ప్రభు పోరాట పోరాటం చేశాడు. దేవుని బిడ్డలారా, నీతిమంతుడు విడ విడవబడుట నేను చూడలేదు అన్నాడు. ఈరోజు నీతిమంతులం మనం, దేవుని స్వాస్థ్యమైన ప్రజలము, మనం విడవబడుతామని అనుకోవడం తప్పు నాన్న. నువ్వు అనుకుంటున్నావు ఈ రోగాలు, మరి దేవుడు నన్ను విడిచిపెట్టకపోతే ఈ రోగాలు ఎందుకు వస్తున్నాయి, ఈ సమస్యలు ఎందుకు వస్తున్నాయి, ఈ అప్పులు ఎందుకు ఉంటున్నాయి నాకు నా జీవితంలో, ఈ లేమి ఎందుకు? ఎందుకో చెప్పనా నేను? ఎందుకో చెప్పనా? ఇవన్నీ మన జీవితంలో ఎందుకు వస్తున్నాయి అంటే, సమూయేలు భక్తుడు ఏమంటున్నాడో చూడండి. మొదటి సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చదవండి. నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన. ఏమండి, దేవుని పిల్లలు ఈరోజు సమస్యలు ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారో తెలుసా? ప్రార్థన చేయుట మానుట వలన. ఆ ప్రభువు చేతిలో నుండి జారిపోతున్నాము మనము. సమస్యలను మనమే పిలుచుకుంటున్నాం మనము. నా నిమిత్తం అంటున్నాడు, నా వరకు నేను ఏం చేస్తానంటే నేను ప్రార్థన చేస్తాను. హల్లెలూయా. నేను ప్రార్థన మానను, ఏదైనా మానుతాను, ప్రార్థన మానను, ప్రార్థన మానను. నేను ప్రార్థన మానితే, నా మట్టుకు నేను ప్రార్థన మానాను అనుకోండి, దేవునికి నేను విరోధముగా పాపము చేసిన వాడనవుతానన్నాడు. ఈరోజు మనం దేవుని దగ్గర అబద్ధాలు ఆడట్లేదు, నరహత్య చేయట్లేదు, దొంగతనాలు చేయట్లేదు, ఇవేవి మనం చేయట్లేదు, ఇవేవి మనం చేయట్లేదు. ఏమి చెయ్యం మనం? అన్ని లోకములో లోకం లోకం చేసినట్టు మనం చెయ్యం. మనం తాగుబోతులం కాదు, తిరుగుబోతులం కాదు, సినిమాలకు వెళ్ళము, జూదం ఆడము. ఏమండి, ఈ లోకానుసారమైన పద్ధతులలో మనం ఉండము. మరి అయిన సమస్యలు ఎందుకు వస్తున్నాయి మన కుటుంబాలలోకి? ఎందుకు వస్తున్నాయి అంటే, ఒకవేళ మనం ప్రార్థన చేయడం మానుకున్నామేమో, చేయవలసినంతగా నువ్వు ప్రార్థన చేయలేకపోతున్నావేమో బిడ్డ. ఈరోజు నువ్వు ప్రార్థన చేయడం మానుకుంటే సమస్యలు మనకు జీవితంలో ఎక్కువ అవుతాయి. నమ్మదగిన దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నేను నిన్ను విడిచిపెట్టను, నువ్వు నా స్వాస్థ్యానివి, నేను సర్వకాలం నేను నిన్ను విడిచిపెట్టను. నువ్వెందుకు నిన్ను నిన్నెందుకు విడిచిపెడతాను నేను? నా స్వాస్థ్యంగా నేను ఎందుకు చేసుకున్నాను? విడిచిపెట్టడానికా? కాదు కదా, నేను నిన్ను విడిచిపెట్టను. మరి ఎందుకు సమస్యలు వస్తున్నాయంటే, మనం దేవుడు చెప్పిన మాట వినకపోవడం బట్టి, దేవుడు చేయమన్న పనిని చేయకపోవడం బట్టి, దేవుడు ఉంచిన స్థానములో మనం ఉండకపోవడం బట్టి. ఆదామును దేవుడు ఏదెను తోటలో ఉంచాడు. ప్రతిరోజు ఆదాముతో మాట్లాడుతున్నాడు ప్రభువు.
ఒకరోజు ప్రతిరోజులాగా ఆదామా నువ్వు ఎక్కడ ఉన్నావంటే ఆదాము చెట్ల చాటున దాక్కొని ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. ఏమండి, ప్రతిరోజు ఇదిగో ప్రభువా నేనున్నానని వచ్చేవాడు ఈరోజు దాక్కునే పరిస్థితిలో దేవునికి తెలియదని కాదు, నువ్వు దేవునికి విరోధముగా పాపము చేసితివేమో, నువ్వు ప్రార్థన మానావేమో, దేవుడు ఉంచిన స్థానములో ఉండకుండా జారిపోయావేమో. ఒక్కసారి నీ నోరు తెరిచి నన్ను క్షమించు ప్రభువా, మరలా నీ రక్తముతో నన్ను కడుగునైనా, నన్ను బాగు చేయనైనా, నన్ను స్వస్థపరచునైనా. నేను పాపము చేయలేను కానీ ప్రార్థన మానడం బట్టి అది గొప్ప పాపం అయిపోయిందట, నీకు విరోధమైన పాపము. దేవుని బిడ్డలారా, దేవుని మీద తిరుగుబాటు చేయనక్కర్లేదు. మనం ప్రార్థన మానితే చాలు, దేవుని మీద నువ్వు తిరుగుబాటు చేస్తున్నట్టే లెక్క. అందుకే ఏదైనా మానండి. మనం ఒక పూట తిన్నా తినకపోయినా పర్వాలేదు, ఎవరు మనతో ఉన్నా ఉండక లేకపోయినా పర్వాలేదు. ఉండి మన మనతో దేవుడు ఉంచిన వాళ్ళని ఉంచుతాడు, వద్దన్న వాళ్ళని దూరం చేసేస్తాడు. ఏది మనతో ఉన్నా లేకపోయినా నథింగ్ టు వరీ, దాని కొరకు బాధపడకండి. కానీ దేవునికి వ్యతిరేకముగా, దేవునికి విరోధముగా ఏదైనా మనలో ఉన్నదేమో ఒక్కసారి చూసుకోండి. ఆయన మనల్ని విడిచిపెట్టలేదు నాన్న. మనం పాపము చేసినా మనల్ని విడిచిపెట్టలే, మనము విరోధముగా ఉన్నా మనల్ని విడిచిపెట్టలే. నేను విడనాడను బిడ్డ, నేను సర్వకాలం ఇంకా మనం జీవిస్తున్నామంటే ఆయన కృప, మనం బ్రతుకుతున్నామంటే ఆయన కృప, మనము ఏమండి ఇంత గొప్పగా ఉన్నామంటే ఆయన కృప, ఆయన కృప. మొదటి సమూయేలు పన్నెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం చదువుతున్నాను. ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములు చేసెనో అది మీరు తలంచుకొనుడి ఒక్కసారి. ఏం చేయండి మనం ఈరోజు? తలంచుకొనండి. ఎన్ని చేశాడు దేవుడు, ఏం చేశాడు దేవుడు, ఏం చేశాడు అంటారు కదా, దేవుడు ఏం చేశాడు అంటారు కదా. తలంచుకొనండి ఎన్ని గొప్ప కార్యాలు చేశాను. మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి నిష్కపటులై పూర్ణ హృదయముతో ఆయనను సేవించుట అవశ్యము. దేవుని యందు నిష్కపటులుగా ఉండి పూర్ణ హృదయముతో ఆయనను సేవించాలట మనం. ఆయన యందు భయభక్తులు కలిగి జీవించండి. ఎవ్వరు మనల్ని విడిచిపెట్టినా, ఎవ్వరు మనల్ని విడనాడినా నమ్మదగిన దేవుడు మనల్ని విడిచిపెట్టడు. హల్లెలూయా. విడనాడు వాడవు కావు పరలోక తండ్రివి నీవు, నన్ను గూర్చి చింతిస్తావు, జాగ్రత్తను వహిస్తావు, విడనాడు వాడవు కావు. ఆయన మనల్ని విడిచిపెట్టలేదు నాన్న, విడిచిపెట్టలే.
ప్రభువు సర్వకాలం మనల్ని విడిచిపెట్టలేదు. ఏమండి, యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు. నీతిమంతులను ఆయన విడిచిపెట్టడు. నీతిగా బ్రతుకుదాం, యెహోవా యందు భయభక్తులు కలిగి పూర్ణ హృదయముతో ఆయనను సేవిద్దాం. దేవుడు ఈ మాటలు మన జీవితంలో ఆశీర్వదించి బలపరచునుగాక. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. Thank you lord master, నీకు వందనాలు నాయనా. ప్రేమ కలిగిన మా పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. అందరూ మమ్మల్ని విడిచిపెట్టినా మీరు మమ్మల్ని విడిచిపెట్టే దేవుడు కాదు నాయనా. ఈ లోకము మమ్మల్ని విడిచిపెడుతుంది నాయనా, ప్రజలందరూ మాకు దూరం అయిపోతారు, కానీ మీరు మమ్మల్ని ఎప్పుడు విడిచిపెట్టలేరు నాయన. నీ అద్భుతమైన వాగ్దానము ద్వారా మీరు మాట్లాడారు ప్రభువా, నీకు వందనాలు. ఈ మాటను మా జీవితాలలో నూరంతల విత్తనాలై ఫలభరితంగా చేయండి. అనవసరమైన అపార్థాలకు మేము పోకుండా మీరు మా జీవితంలో చేసిన ఆశ్చర్య కార్యములను తలంచుకొని మీ అందు మేము భయము కలిగి ప్రార్థన చేయడం మానకుండా, నీకు విరోధముగా బ్రతకకుండా నాయనా, విడి విడిచిపెట్టని దేవుడు నాకున్నాడు అనే ధైర్యముతో భయము లేకుండా నీ అందు భయము కలిగిన వారముగా మేము బ్రతకడానికి, సమస్యలు వచ్చినా, రోగాలు వచ్చినా, బలహీనతలు మమ్మల్ని ఆవరించినా, లేమి వచ్చినా, ఆకలి దప్పికలు వచ్చినా, ప్రాణాపాయ స్థితి వచ్చినా, ఏది మాతో ఉన్నా లేకపోయినా నిన్ను మాత్రం మేము విడిచిపెట్టము అనే ఒక తీర్మానం తీసుకొని మా జీవితంలో మేము ముందుకు సాగడం మీరు మాకు నేర్పించమని, సహాయము దయచేయమని, ఈ దినమంతా నీ కృపలో అద్భుతమైన దీవెనల చేత మమ్మల్ని బలపరచమని, ఇంతకంటే యోగ్యంగా మరలా నీ సన్నిధిలో మేము కనబడే కృపను సహాయతను మీరు మాకు దయచేయమని నీకే మహిమాఘనత ప్రభావాలు చెల్లించుకుంటూ యేసయ్య అద్భుత నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, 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 amen. God bless you. Praise Lord. అందరికీ వందనాలండి.